ఓం శ్రీ గురుభ్యో నమః. నేను మీ సూర్యకుమారినండి. Teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం అండి. అయితే ఈ వీడియోలోనండి ఒక పచ్చడిని చూపిస్తున్నాను. ఇడ్లీలోకి, అన్నంలోకి, దోశల్లోకి, చపాతీలోకి, ప్రతి దాంట్లోకి బాగుంటుందండి. అటువంటి పచ్చడిని తయారు చేసుకునే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. మరి ఆలస్యం ఎందుకంటే ఆ పచ్చడిని చూపించేస్తాను. TAMOTA PACHADI అనమాట అండి. చాలా సులువుగా అయిపోతుందండి, బయటే చేసేసుకోవచ్చు. 10-10 నిమిషాలు టైం పడుతుంది. అయితే నేను ఆ పచ్చడికి ఏమేమి కావాలి అనేటువంటిది చూపిస్తున్నానండి. మరి చూసేద్దాం, పచ్చడిలోకి వెళ్ళిపోదాం. ఇది అర కేజీ టమోటా పళ్ళు అండి. దోర పళ్ళు చక్కగా చూశారు కదా, ఒక్క మెత్తతనం పండు లేదు, చాలా చాలా బాగున్నాయి. అర కేజీ పళ్ళు తెచ్చారు. ఇంకా రాత్రి ఇడ్లీ అనమాట అండి. వేరే పచ్చడి అస్తమాను ఈ శనగపిండి పచ్చడి, పల్లీల పచ్చడితోటి విసిగెత్తిపోయింది కాబట్టి ఇంకా చింతపండు, నిమ్మకాయ, చిన్న నిమ్మకాయ అంతే తీసుకున్నాండి. దీంట్లోకి ఇలా చిన్న చిన్న పీసుల కింద వేసేస్తాను. ఇదండి ఉప్పు, పసుపు. అయితే ఈ టీ స్పూన్తో 2 టీ స్పూన్ నిండా ఉప్పు తీసుకున్నాండి. కొద్దిగా ఒక పావు టీ స్పూన్ లోపు పసుపు తీసుకున్నాను. ఇక నూనె అనేటువంటిది ఇంచుమించుగా ఒక 6 చెంచాల దాకా నూనె వేసుకోవాలి, గానుగ నూనెనండి. దానికి తర్వాత ఆవాలు, మెంతులు పౌడర్ పట్టించి ఉంచుకున్నానని చెప్తా ఉంటాను కదండి. ఇలాగ అంటే పావు టీ స్పూన్ నిండా వేసుకుంటే సరిపడుతుంది. మీకు ఈ చూపించిన దాంట్లో పావు టీ స్పూన్ వేసుకుంటే కరెక్ట్గా చక్కటి కమ్మతనం కలిగి ఉంటుందన్నమాట అండి. ఇంకా దాంట్లోకి కారపొడి అనేటువంటిది దీని నిండా 3 స్పూన్లు ఇలా తీసుకోవడం అనేటువంటిది జరిగిందనమాట అండి. ఇంకా అర్థమైంది కదా. ఇక మరి రుచిని కలిగించడానికి బెల్లం అవసరం లేదు, ఒక పావు టీ స్పూన్ చక్కెర వేసుకోండి. చక్కెర అనేటువంటిది ఇందులోకి బాగుంటుంది, బెల్లం అవసరం లేదు. ఒక పావు టీ స్పూన్ చక్కెర వేయటం వల్ల పచ్చడి అనేటువంటిది యమా టేస్ట్ అనేటువంటిది రావటం జరుగుతుంది. ఇంతేనండి. మరైతే ఈ బాండీ అనేటువంటిది తీసుకున్నాను. దీంట్లోకి ఒక 5 చెంచాల దాకా నూనె అనేటువంటిది వేస్తున్నానండి. మొదట ఇలా వేసేసిన తర్వాత పొయ్యి అనేది వెలిగించి సిమ్లోకి మారుస్తానండి. ఇగో 5 చెంచాల నూనె వేసాను. కావాలనుకుంటే తర్వాత వేసుకున్నాను. అన్నట్టు ఇంకో విషయం మర్చిపోయానండోయ్, ఇంగువ అనేటువంటిది మీకు చెప్పలేదు కదా. కొద్దిగా ఇంగువ పొడి వేసుకుంటే సరిపడుతుంది. మరి వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు అలాంటివి దీనికి బాగుండదు. ఇష్టమైతే ఈ వెల్లుల్లిపాయ రెబ్బ ఒకటి వేసుకుంటే వేసుకోండి, అది మీ ఇష్టంతో కూడుకున్నది. అయితే ఈ టమోటా ముక్కల్ని ఏం చేస్తారు అని అనుకుంటున్నారు కదా, ఒక 5 నిమిషాల పాటు ఈ చింతపండుని వేసుకోండి అండి. ఈ టమోటా పళ్ళని మంచిగా ఇలా మెత్తగా అయ్యేటట్లుగా మన చేతి యొక్క బలంతో గుజ్జులా తయారు చేసేసుకోవడమేనే. అర్థమైంది కదా? ఇలా గుజ్జులా తయారు చేసిన తర్వాత అప్పుడు నేను స్టవ్ వెలిగించి కొద్దిగా నూనె కాగుతోంది అనగానే ఈ గుజ్జుని ఆ ఉప్పుని వేసేస్తాను. ఇక మిగతా వాటిని వెయ్యనండి. అది మరి మనం పిల్లలకి మంచి మంచి శ్లోకాలు అవి నేర్పిస్తూ ఉండండి. భగవద్గీత పిల్లలు ఇప్పుడు మళ్ళీ భగవద్గీతని సంగీతంలో అవి ఇలాంటివన్నీ నేర్చుకుంటున్నారు. అయితే అండి మనం ప్రయాణం చేసేటప్పుడు ఈ శ్లోకాన్ని కూడా చెప్పుకోవచ్చండి. ప్రయాణానికి బయలుదేరుతున్నాం అనగానే మనకి ఏది వచ్చినా రాకపోయినా ఆపదాం ఆపార్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఇది చదువుకుంటూ కనుకను మనం గుమ్మం దిగితే మనకి ఆ శ్రీరామచంద్రుడు అండదండలు ఉంటాడండి. కాబట్టి మనం ఈ చాలామంది ప్రయాణానికి ముందు లేకపోతే హనుమంతుడిది చదువుకుంటారు. నేను ఎక్కువగా ఇది చదువుకుంటూ జై శ్రీరామ్ అనుకుంటూ మా యొక్క నాకు బాగా ఇది ఏంటంటే అండి సాయిరాము, జై సాయిరామ్ అనుకుంటూ గుమ్మం దిగుతాను. వెళ్ళిన పని మంచిగా అయిపోతుంది. క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అన్నట్టుగానే ఆ పనులన్నీ అయిపోతాయి. అందరూ అనుకుంటారు లాభం అంటే ఏంటండి, మనం సేఫ్గా రావడమే లాభం. అందుకోసం పూర్వకాలం వాళ్ళు ఏ పని మీద వెళ్తున్నా రోయ్ క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలి రోయ్ అనేవారండి. లాభం అంటే అదనమాట అండి. అర్థమైంది కదా? ఇంకొక 2 నిమిషాలు ఈ ముక్కలు బాగా మెత్తగా అయిపోతుంది. అప్పుడు మూకుట్లో వేసేదాన్ని చూపిస్తాను. ఇదిగోండి స్టవ్ వెలిగిస్తున్నాను. వెలిగించాను కదా, పెద్ద పొయ్యేనండి. మీడియంలోకి పెట్టాను చూసారా. అది అయితే నూనె కాగాక వేసుకుంటారు చాలామంది, నేను అయితే వేసేస్తున్నానండి. ఎప్పుడు నా పద్ధతి ప్రకారంగానే చూపాను. ఇదిగోండి గట్టిగా పొంగుకున్నా కదా, ఇక ఇలా దగ్గరుండి చక్కగా అంటే అప్పుడే ఉప్పు అనేది మాత్రం వెయ్యనండి. అలాగే ఇందులో చింతపండు వేసాను కదా, మరి ముక్క మెత్తబడాలి కాబట్టి లాస్ట్లో ఉప్పు వేస్తానండి. చక్కెర కారం ఆ పొడి బాగా ఉడికిపోయాక అప్పుడు మీకు ఇందులోకి వేయటం జరుగుతుంది. ఇప్పుడు ఇదిగో అర్థమైంది కదా. ఇప్పుడు గరిటె పెట్టి శుభ్రంగా కలిపి దగ్గర ఉంటానండి, బయటికి వెళ్ళను. ఒక 5 నిమిషాల దాకా ఇక్కడే ఉండాలి. ఉండి దగ్గరగా రానిచ్చాక అప్పుడు ఈ మూతని ఇలా పెట్టుకుంటే మనకి నీళ్ళ మూత నీళ్ళ కంచాలు పెట్టుకోవద్దండి. అర్థమైందా? అంటే పెట్టుకోవచ్చు కానీ మనకి బయట ఉంటే 2 రోజులు నిలవ ఆగాలి అనుకుంటే కనుక అవేమీ పెట్టుకోకుండా తయారు చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది అనమాట అండి. మరి అర్థమైంది కదా. మళ్ళా కొద్దిగా ఉడుకుతున్నప్పుడు చూపిస్తానండి. ఇదిగో చూసారండి, ఈ విధంగా వచ్చింది కదా. ఇప్పుడు 5 నిమిషాలు అయిందండి, దగ్గరే ఉన్నాను. మీడియంలోకి మంట పెట్టుకుంటూ ఇలా పెట్టుకుంటూ ఇలా పెట్టుకుంటూ చేశాను. ఇలా దగ్గరగా వచ్చింది కదా. ఇక్కడ ఇంకా ముక్క బాగా మెత్తగా అయిపోవాలంటే మనం ఏం చేసేయాలంటే చక్కగా ఇలాంటిది ఏదో ఒక మూత, గాజు మూత కానీ ఉంటుంది కదా, ఇలా పెట్టేసుకుంటే ఒక 5 నిమిషాలు అయ్యాక కలుపుకుంటే మెత్తగా. నేనండి ఒక్కొక్కసారి ఏం చేస్తానంటే అండి, చిన్న మూకుడై కొద్దిగా అవుతే ఇది పెడతాను. ఇందులో హోల్ ఉంది కదండి, ఈ మాట ఇలాంటి పెద్దది ఇంత మూత తెచ్చుకుంటే అన్నింటికీ ఉపయోగిస్తుంది, చాలా మంచిది. ఇది విడిగా కూడా దొరుకుతాయట, చూసి తెచ్చుకుంటామట. కానీ చక్కగా మెత్తగా మగ్గిపోతుంది. ఇప్పుడు ఒక 5 నిమిషాలు అయ్యాక ఎలా వచ్చింది ఏమిటనేది చూద్దామండి. ఇదిగోనండి, ఇంచుమించుగా 10 నిమిషాలు అయింది. అయితే 2 సార్లు తీసి మధ్యలో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇగో ఇప్పుడు సరిగ్గా 10 నిమిషాలు లోపు అయింది కదా. ఇంకా మీరు చిన్న చిన్న ముక్కలు కనుక చేసుకుని ఇంకా గట్టిగా నలుపు, అంటే ఈ పెద్దమ్మని ఎక్కువగా గట్టిగా నలపలేకుండా ఉన్నాను కాబట్టి ఇదిగో ఇలా మెత్తగా అయిపోతుంది. ఇంకా గుజ్జండి, ఇందులో నీరు అనేది ఎగిరిపోతుంది కాబట్టి చక్కగా వచ్చేస్తుందండి. ఇప్పుడు నేను ఈ చెక్కని చూపించాను కదా, వేసేసాను. ఇగో పసుపు ఉప్పు కలిపింది ఉంది, వేసేసాను. చూశారు కదా. ఇక కారపొడిని కూడా వేసేస్తున్నా అండి. 3 చెంచాలు నిండా వేసాను. అలాగే ఇంగువ పొడిని కూడా కొద్దిగా చూడండి వేసింది, అగో ఒక పావు టీ స్పూన్ ఇంగువ. ఇష్టమైన వాళ్ళు ఒక వెల్లుల్లిపాయ రెబ్బ చితకమొట్టుకుని వేసుకోండి, మేము తినం కాబట్టి వేయలేదు. ఇదిగోండి ఆవాలు మెంతులు పొడి ఒక పావు టీ స్పూన్ నిండా ఉంటుంది, వేసేసాను. వేసేసిన తర్వాత దీన్ని చక్కగా ఇలా అడుగు మీద బాగా కలిపేసేయండి. కలిపేసి ఒక నిమిషం అయ్యాక ఇంకొక 4 చెంచాలు నూనె వేస్తే అప్పుడు ఆ నూనె ఇలా కలుపుతూ ఉంటే దగ్గరకు ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకోక్కర్లేదు. చక్కగా బయట ఉన్నా కూడా నిలవ ఆగుతుందండి 4 రోజుల దాకా. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఓ వారం 10 రోజుల దాకా తినచ్చు. ఇప్పుడు నేను నూనెని ఒక 4 చెంచాల దాకా వేస్తాండి. ఒక నిమిషం ఉంచి నూనె తేరుతుంది, అప్పుడు స్టవ్ అనేటువంటిది బంద్ చేస్తాను. చూశారు కదా, 4 చెంచాలు వేసేసాను. మరీ ఎక్కువ నూనె కాదు, అలానే మరీ తక్కువ నూనె కాకుండా సమానంగా ఉంటుంది. చూసారా, నూనె బుడగలు బుడగలు వస్తుంది. ఇదిగో ఇది. ఇంకా ఇప్పుడు అస్సలు మూత అనేది మనం పెట్టుకోకూడదు, ఎందుకంటే ఆ మూత ఆవిరి నీళ్ళు వచ్చేస్తాయి కదా, ఆవిరి నీళ్ళ వల్ల ఏమవుతుంది, పచ్చడి ఊసువాసన వచ్చేస్తుంది. చూసారండి, ఒక నిమిషం ఎంత దగ్గరగా ఇది మంచి రుచిని కలిగి ఉంటుందండి. ఇష్టమైన వాళ్ళు ఒకటో రెండో వెల్లుల్లిపాయ రెబ్బలు చితకమొత్తి వేసుకోండి. మరి TAMOTA PACHADI చూసారు కదా, ఇంకా స్టవ్ బంద్ చేసేస్తాను. స్టవ్ బంద్ చేసేసాక ఇదిగో నూనె తేరుతుంది. చక్కగా అన్నంలోకి మేము చెంచాడు నూనె వేసుకుని శుభ్రంగా తింటాం అన్నమాట. ఇదిగో ఇంకోసారి చూపించమ్మా ఎలా వచ్చిందో చూస్తా. తడి లేదు కాబట్టి ఒక రోజుకి ఇంకో రోజు చక్కగా నిలవాలి. మా ఇంట్లో ఇది 3 రోజుల కంటే ఎక్కువ ఉండదండి, అంత ఇష్టంగా తినేస్తారైనా. నేను కూడా ఇప్పుడు అన్నంలో వేసుకుని కొంచెం తింటానన్నమాట. ముద్దపప్పు ఈ పచ్చడి చేశాను, మజ్జిగ కాబట్టి అన్నంలో వేసుకుని తింటానన్నమాట. మరి ఇప్పుడు స్టవ్ కూడా బంద్ చేసేస్తున్నాను. చూసారండి, ఈ స్టవ్ అనేది బంద్ చేసేసాను. ఈ చల్లారేదాకా ఇలాగే ఉంచుకుని చిన్న గాజు సీసా ఉందండి, అందులోకి పెట్టుకుంటాను. అర్థమైందా? ఇగో చూసారా పచ్చడి ఇది చల్లారిందనుకోండి ఇంకొంచెం దగ్గరకు వస్తుంది. మరి రుచికరమైనటువంటి TAMOTA PACHADI నోరు ఊరిపోతుందండి. చేసుకోవడం తెలిసి ఇది దోశల్లోకి నంచుకోవచ్చండి, చపాతీలోకి నంచుకోవచ్చు, ఇడ్లీలోకి నంచుకోవచ్చు, ఊతప్పంలోకి నంచుకోవచ్చు, అన్నంలో కలుపుకుని తినచ్చు. ఏదైనా పప్పు కూర ఉంటే సైడ్కి ఇలా నాకచ్చండి. అర్థమైంది? టమోటా పచ్చడిని మీరు కూడా సూపర్గా చేసుకొని కామెంట్స్లో తెలియజేయండి, ఎలా వచ్చిందో ఏమిటి పెద్దమ్మకి కామెంట్స్ రూపంగా తెలియజేయండి. TAMOTA PACHADI విషయాన్ని గురించి మీకు చెప్పాను కదా. మరి అందరూ కూడా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు తెలుసున్న వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించి బెల్ని నొక్కమని చెప్పండి. మరి ఇక ఉంటానండి. అందరికీ కూడా ధన్యవాదాలు. మీ సూర్యకుమారి. లోకాన్ని సమస్తాన్ని సుఖినో భవంతు.